హలో కాకా, నేను మీ దిలీప్. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే ఖతర్నాకున్నా. సో ఇలా వీడియో ఏంటి కదా అంటే చిన్న ట్రయలింగ్ అయితే వేస్తున్నా, బట్ ఇప్పటివరకు వేయలేదు నేను. సో గోప్రో తోటి మౌంట్ పెట్టుకొని హెల్మెట్కి సో చిన్న ట్రయల్ అయితే చేద్దాం. సో కొని 1.5 year 2 years అవుతుంది దగ్గర దగ్గర, కానీ ట్రయలింగ్ అయితే చేయలేదు ఎప్పుడు. ఇప్పుడైతే హెల్మెట్కి మౌంట్కి పెట్టి గోప్రోని ట్రయల్ చేద్దాం. సో ఒక్కసారి చూసి ఎట్లుంటుందో వీడియో ట్రై చేసి మీ అందరికీ చూపిస్తాను, చూడండి. సో గోప్రో ఇది వచ్చేసి మౌంట్, సో ఇది వచ్చేసి దీనికి పెట్టే క్లిప్ అన్నట్టు. సో మనకి ఇంకెందుకు మనం లేట్ చేయకుండా తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం. సో అట్లనే మనకు వచ్చేసి నా హెల్మెట్ చాలా పెద్దగా ఉన్నది, నాకైతే అస్సలు బరువు బాగున్నది ఇదైతే వచ్చేసి. సో దీనికి మొత్తం ఎట్లా ఫిక్స్ చేయాలనో చూపిస్తాను మీ అందరికి కూడా. సో మీరు కూడా కొనుక్కోండి మంచిగా. సో చూసి ట్రయల్ చేసి చేద్దాం. ఇప్పుడైతే దీనికైతే ఫిక్స్ చేద్దాం, సరేనా? సో మళ్ళీ లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. రైట్, సెట్ అయిపోయింది. ఉరకడే ఇక బండి వేసుకొని, అంతే కదా, బండి వేసుకొని ఉరకడే. చూసా, helmet with mount plus GoPro helmet పెట్టుకొని ఉరకడే ఇక. సో ఇదన్నట్టు వీడియో మొత్తానికి. ఇప్పుడు బయట ట్రయల్ చేద్దాం, ట్రయల్ చేసి వద్దాం, సరేనా? మరి లేట్ ఎందుకు, let start video. బయటకు పోయి. సో మరి లేట్ చేయకుండా మనం అయితే ఇప్పుడు వచ్చేసి వెళ్ళిపోదాం ఇక. మనం ఫస్ట్ వచ్చేసి బయటకు వెళ్ళేసి బండి తీసి కార్తీక్ గారు రమ్మన్నాడు, ఆయన ఇంటికి పోదాం. పోయేసి ఆడ ఏం చెప్తాడో విందాం. విన్న తర్వాత చాయ్ అంటాడో మరి బిస్కెట్ అంటాడో ఏదైనా ఇప్పకపోతే అనుకుంటుంది. ఇప్పుడు ఇక పొద్దు నుంచి ఫోన్ చేస్తున్నా ఇప్పేస్తలేడు. పోయిన తర్వాత చూద్దాం. సో వచ్చేసి మన బండి, మన వాహనాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసి కూడా ఇక బండి వేసుకున్నాం. అన్న కొంచెం జరగా అన్న, అయ్యా thank you. అయిపోయింది రో. అన్న కార్తీక్ అని ఇంటికి పోవాలి ఇప్పుడు. కార్తీక్ అని ఇంటికి పోదాం, బయటికి పోదామన్నావు కదరా, ఇట్లా ఏమైంది అంటాడు ఇక. ఫస్ట్ ఇలా పెట్రోల్ లేదు, పెట్రోల్ ఓపియాలి. వస్తున్నా మళ్ళా. సో బలిరాన్ ఉన్నాడు, పోయి మాట్లాడదాం. కార్తీక్ అన్న నీకు ఏం చేస్తున్నావు?
కార్తీక్ అమ్మ ఇంత లొల్లు ఉన్నా నాకైతే. చెప్పాలన్నా ఎప్పుడన్నా హ్యాపీ బర్త్డే?
ఇది నా బర్త్డే. Thank you.
నీదేం చెప్పు ఇప్పుడు,
నిజంగా అన్న.
నీ బర్త్డే ఎప్పుడు?
నా బర్త్డే ఏమో అని తెలియదు.
గోప్రో రాది, వీడియో తీయాలి మొన్న.
అన్నీ ఇది ఏంటిది
గోప్రో కెమెరా
అంటే?
ఇది బంద్ చేయాలా?
వద్దు వద్దు. హాయ్ బ్రో, ఏం పేరా?
జగన్. జగన్.
జగన్. నీ పేరేనా?
సుశాంత్.
వర్షిత్.
ఆడిప్పుడు నర్సరీ.
ఊకోరా.
నిజంగా ఆడు
ట్యూషన్ పోలేదారా? అయిపోయిందా మొత్తం?
పోవాలి.
ఎప్పుడు?
ఏమడవగాను.
కేక్ కట్ చేస్తున్నావా మరి?
స్నేహ కేక్ లేదా? ఎప్పుడు? నిజంగానా? Happy birthday to you Sneha.
మళ్ళీ మళ్ళీ ఉన్నాడా?
ఏంటి ఎందుకు అన్న తీసా?
అన్న ఉన్నాడా?
కాదు, ఒక్క చాక్లెట్ ఇచ్చి బర్త్డే దావత్ అయిపోయిందంట ఇక.
నా బర్త్డే అయ్యాల.
Hi bro, hi hi.
Sai gift తయారు చేసినావా?
పెట్రోల్ కొట్టించుకోవాలి, ఛాయ్ తాగాలి. ఉన్నాయేమో 40 రూపాయలు, 15 రూపాయలు ఛాయ్కైనా అని మిగతా పైసలు పెట్రోల్ బంక్ పోతే కొడతారు, ఏం లేదు నన్ను. ఇక 20 రూపాయలు పెట్రోల్ అయ్యారంటే 40 రూపాయలలో 25 రూపాయలు, 15 రూపాయలు ఛాయ్కైనా 25 రూపాయలు, అంతేనా? ఇంకంతే అనుకుంటా. 30, 40.
బండి వైట్ వస్తుంది.
ఎంత దూరం పోతా?
ఇంటికి పోతావు?
రైట్. ఏడికిరా?
ఇంట్లో.
అయ్యయ్యో, అరే
హలో,
మొత్తం వైడ్ యాంగిల్ కనిపిస్తుంది అయ్యా ఊరంతా.
ఎక్కడ మనం
ఏది గలరా?
ఏడున్నాను? సాకున్నావా?
వస్తున్నావా చెప్పు.
సాకుపాటికి వస్తావా నువ్వు?
ఎడరా?
ఆబాను.
అరే కరెక్ట్ అయిపోయిందేమరా పెట్రోల్.
రైట్, బాయ్ బాయ్.
ఇల్లేదురా.
సరే సరే.
Bye, good night, sweet dreams. అరే పోయడా పోదాం వస్తా రేపు. పోయాడా గుట్ట పోదాం. రేపు నువ్వు చెప్తా అంటే అది కాని పని రా.
పైసలు పడతా.
లెఫ్ట్ కారా? లెఫ్టే కదా
అయితే
చెరుగడ కాడికి.
అలా కింద కదా గిన్నె. సో బాయ్ సాబ్, మొత్తానికైతే మంచి క్లారిటీ తోటైతే మీ దగ్గరికి అయితే తీసుకొచ్చిన. సో గోప్రో మౌంట్ హెల్మెట్ పెట్టి అయితే వీడియో తీసిన, మంచిగా వచ్చింది అనుకుంటానా. మ్యాక్సిమం అయితే ఫస్ట్ టైం కదా, సో ఇట్లా వచ్చింది video. So thank you so much, love you. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరు, మళ్ళీ పాత వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మనకు వచ్చేసి బోడుప్పల్ చెరువు అన్నట్టు ఇది. వాయిస్ మంచి వినిపిస్తుందా గట్టిగానే? సో బోడుప్పల్ చెరువు వచ్చేసి మొత్తం ఇక్కడ మంచిగా రీల్స్ దీనికైతే మంచిగా ఉంటుంది లొకేషను. సో అట్లా అని చెప్పేసి వచ్చేసినాం. మరి ఇంకెందుకు, బాయ్, ఉంటానా, thank you, love you.